ఈ రాశి చక్రంలో లగ్నం కన్యా లగ్నం అయిందమ్మా. ఐదవ పంచమాధిపతి అయిన శని ద్వితీయంలో ఉన్నాడు. ఇక్కడ ద్వితీయంలో శని బుధుల కలయిక, శని బుధుల కలయిక వల్ల సంతానము కలగదు అని ఇస్తున్నారు క్లియర్ గా. గురు బలము ఉన్న ఎడల దత్తపుత్ర యోగం కలుగును. కానీ ఇక్కడ గురువు ఎక్కడున్నాడు? నవమ స్థానం, భాగ్యస్థానంలో ఉన్నాడు.
దశమ స్థానం.
దశమ దశ దశమ స్థానంలో ఉన్నాడు ఆయన. సో దశమంలో ఆయన చూపు ఉంది కాబట్టి ఇక్కడ శుభం కలుగుతుంది.
ఓకే, ఇంకా విశ్వనాథ్ గారు మీరు చెప్పండి.
లగ్నం వచ్చి కన్యా కన్యా లగ్నం అండి. పంచమ షష్టాధిపతి అయినటువంటి శని ద్వితీయంలో ఉన్నాడు. లగ్నాధిపతి అయినటువంటి బుధుడు కూడా ద్వితీయంలో ఉండటం వల్ల సంతాన యోగం లేదు. అలాగే దశమాధిపతి అయినటువంటి దశమ దశ స్థానంలో గురు గురువు ఉండటం వల్ల వీళ్ళకి దత్తపుత్ర యోగం ఉంది. అలాగే వీళ్ళకి అదండి.
అంతేనా?
అంతే అండి.
Okay okay good. So ఇక్కడ కన్యా లగ్నం అయింది, లగ్నాధిపతి బుధుడు ఇక్కడ ద్వితీయంలో ఉన్నాడు.
ద్వితీయ
సో మనము వచ్చేసి సంతానం గురించి ఏ స్థానాలు చూడాలి? కుటుంబ స్థానం ద్వితీయ స్థానం మరియు పంచమ స్థానం చూడాలి. సో ద్వితీయ ద్వితీయంలో వచ్చేసి లగ్నాధిపతి ఉన్నాడు, అలాగే పంచమాధిపతి అయిన శని కూర్చున్నారు. సో ఎప్పుడైతే పంచమ స్థానానికి కానీ ద్వితీయ స్థాన స్థానానికి కానీ బుధ శనుల కలయిక కానీ వీళ్ళ దృష్టి కానీ ఇలా ఏర్పడితే సంతాన యోగము ఉండదు అన్నమాట. సో ఇలాంటప్పుడు ఏమవుతుంది? దత్తపుత్ర యోగము ఎలా అంటే అంటే మనం ఈ వీడియోలో దత్తపుత్ర యోగం గురించి తెలుసుకోబోతున్నాం కనుక ఇక్కడ గురుడు పుత్రకారకుడు కనుక సంతానకారకుడు ఈ విధంగా మనం తీసుకుంటాం కనుక గురుడు ఇక్కడ దశమంలో ఉన్నాడు. సో ఈ విధంగా కొద్దిగా పాజిటివిటీ అనేది ఏర్పడింది, పాజిటివ్గా తీసుకోవచ్చు. సో ఇక్కడ మనకి ఆ కేంద్ర స్థానంలో ఉన్నాడు.
కేంద్రస్థానం.
ఇక్కడ మనకి ఏమనిస్తున్నారు? ఏ జాతకం అందైనను ఒకటి కానీ అంటే లగ్నంలో కానీ ద్వితీయంలో కానీ పంచమంలో కానీ అలాగే భాగ్యస్థానం ఈ స్థానంలో కానీ ఈ స్థానాధిపతులకు కానీ బుధశని సంబంధము ఉండకూడదు. ఓకే.
ఉమ్.
అంటే లగ్నము, ద్వితీయము, పంచమము, భాగ్యము. భాగ్యం అంటే మన భాగ్యంలో ఉందా లేదా అంతే కదా.
అంతే.
భాగ్యస్థానం, లక్. ఈ స్థానాధిపతులకి బుధ శనులది సంబంధం ఉండకూడదు, అంతే.
ఉమ్.
Good, very good. ఇది.